ಸೌತ್ ಇಂಡಿಯಾ ಶಾಪಿಂಗ್ ಮಲ್ ದಟ್ಟಿಂಗ್ ಮಂತ್ರ ಸರಿಪತ್ತ ವೆಟ್ಟಿಂಗ್ ಕಲೆಕ್ಷನ್ ಸೌತ್ ಇಂಡಿಯಾ ಶಾಪಿಂಗ್ ಮಲ್ ಅವರ అదేమిటయ్యా ఏమిటిష్టం ఏమి టెన్షన్ గా ఉన్నావు టెన్షన్ నాకు కాదయ్యా ఆ కల్పనా హాస్పిటల్ ఎండి లేడు డాక్టర్ వీరారెడ్డి వీరారెడ్డి మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చింది కాదయ్యా అంతకంటే ఎక్కువ అటాకే వచ్చింది ఏంటి వాళ్ళ అమ్మాయి డాక్టర్ ప్రభావతి లేదు ఆ అమ్మాయి వాళ్ళ హాస్పిటల్లో చేసే కాంపౌండర్ ని రిజిస్టర్ మ్యారేజ్ చేస్తుందంట ఇందులో టెన్షన్ ఏముందయ్యా అమ్మాయి నచ్చినప్పుడు అతను డ్రైవర్ క్లీనర్ కాంపౌండర్ చూడకూడదు ఇప్పటి వరకు హాస్పిటల్ కాంపౌండర్ ఇక మీదట ఆస్తి కాంపౌండర్ మొత్తం తీసుకుని ఓనర్ అనుకోవచ్చు కదా ఇలాంటి విషయాల్లో విశాలంగా ఉండాలి నా కలెక్షన్ టైం ఏంది వస్తాను ఈయన బ్యాక్గ్రౌండ్ కూడా అంతే కదా అందుకే అలా మాట్లాడుతున్నాడు ఈయనకి వస్తుంది అటాక్ ఏంట్రా ఆయనకు ఒక కూతురు ఉంది కదా అయితే వాళ్ళ బస్సుల కమిషన్ బ్రోకర్ లేడు ఎవరు గణేష్ ఆడితో ముక్క కలిపిందంట ఏదో ఒక రోజు ఆయన తీసుకొచ్చి ఈడే నీ అల్లుడు అంటుంది ఈయన ఫుల్ కౌంట్ ఇవ్వాల్సిందే

అన్నారు క్లాసు ఎప్పుడే వెళ్ళిపోయారు మా అమ్మాయి కూడా వెళ్ళిపోయిందా రండి బాబురాజు సావు బాయి ఎక్కడ గణేష్ వాడు బాడు నుంచి ఒకటే హడావుడి పెళ్లి హడావుడి షాది ఎలా చేయాలి అని ఒకటే హడావుడి పడుతున్నాడు మీకీ ఒక మాట సాబ్ ఎందుకు అంటే వాడికి పెద్ద దిక్కైనా పెండి సందడైనా మీరే కదా సాబ్ మీకీ చెప్పకుండా చేస్తే ఏం బాగుంటుంది సాబ్ మీకీ చెప్పలేదా మీరా ఏటి వచ్చారు అయ్యగారు నేనే మీ దగ్గరకు చెప్దాం అనుకుంటా

మనుషులు పట్టుకుని ఎలాంటి మాట్లాడారు మీరు కూడా నిజాలైపోతాయా మంచి మర్యాద చేశారు ఏంటో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు విశ్వాసం లేని వాళ్ళు ఆ మూడు ముళ్ళు వేసుంటే చెప్పేదాన్ని ఇదిగో ఇక్కడ అతి మంచితనం కుదరదు నా మెళ్ళ ఆ మూడు ముళ్ళు అయ్యి అప్పుడు వాళ్ళకి సమాధానం నేను చెప్తాను ఏమనుకుంటున్నారు రేపు దశమి కడియలు బాగున్నాయి వెంటనే గుళ్ళో లెక్కపెట్టి చెయ్యి ఏ ఊరుకోయే కాపల్లో పచ్చప్రచగా మాడగా నువ్వు ఎప్పుడూ నా పక్కనే ఉండే మనసు మాట్లాడే స్నేహితురాల్లోగే చూసానే అందుకే నా మనసులో మాట చెప్తున్నానే నా మనసుగా డాక్టర్ అంటే చాలా ఇష్టం

ఏమిటి ఆ కూతురు వెనకట్ల తీరుకోకపోతే వీడు ఇంత దూరం వచ్చేవాడేనా ఆడు కూతురిని చంపుకోమనండి నరుక్కవాలి ఏమైనా చేసుకోమన ఎంతైనా ఓనర్ గారి కూతురు ప్రేమించడం గణేష్ తప్పే కాదురా తప్ప మన ఓనర్ మన దగ్గర ఎన్నిసార్లు చెప్పినాడు గణేష్ లేని నేను లేననే వాడు సంపాదించకుంటే ఇంత డబ్బు ఉండేది కాదనే వాడు గుండెలు బాదుకుని కదా అంత రెండు బస్సులు కొని పెట్టినాడు గణేష్ దేవుడు రాముడు అని పెద్ద పెద్ద మాటలు చెప్పినాడే తన కూతురు మేడర్ వచ్చేసరికి దయ్యం అసలు వాడు అల్లుడు కావడానికి మన గణేష్ దేంటో తక్కువరా దేంటో తక్కువనే ఊరు డ్రైవర్ కూర్చుమిహో ఏదైనా ఉంటే ఏమిటని అడగొచ్చు అవునొచ్చు కాదనొచ్చు అంతేగాని బేటాని ఇలా బజార్ లో చావు బాధడం ఏ ఠీక్ నే నేను అడుగుతాను అవునా నేను కోరుకోకూడదు ఒప్పుకోకపోతే ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను నా మనసుకు నచ్చాడు ప్రేమించాను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను నిన్ను అల్లారు ముద్దుగా కదా నిన్ను ఏ లోటు ఇంట్లో ఇస్తే నువ్వు సుఖంగా ఉంటావు మేము తృప్తిగా ఉంటాం అదేంటమ్మా నాన్నగారిని చేసుకున్న రోజున ఏమీ లేదు కదా మరి ఈరోజు అంచలంచలుగా పెరిగి ఆయన ఇంతవారు అవ్వలేదా గణేషు అలాగే పెరగకూడదా తను చాలి చాలిని తిండి తిన్నా ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ బతికాడు ఎన్ని కోట్లు పెట్టినా దొరకని ఆ పేదవాడి నవ్వునే నేను ప్రేమించాను ఇది నేను మిమ్మల్ని ఎదిరించాలని కాదు నా జీవితం కోసం నేను తీసుకున్న నిర్ణయం అది ఆ ఏంటి మీరంతా ఎందుకు వచ్చాను నాకు తెలుసు ఏ విప్లవమా వాడి పెళ్లికి మీరంతా ఒక మీరు కుళ్ళు కంపు కొడుతున్న బ్యాగ్ ని చంకలో పెట్టుకొని ఇచ్చిన వాసన చూస్తూ బతికామే కానీ దాన్ని మార్చమని ఏనాడు మిమ్మల్ని డిమాండ్ చేయలేదు కానీ గణేష్ విషయంలో మాత్రం డిమాండ్ చేయడానికి వచ్చాం ఇప్పటిదాకా మీ బస్ స్టీరింగ్ నేను జాగ్రత్తగా పట్టుకునే ఒక యాక్సిడెంట్ కూడా కాకుండా డ్రైవ్ చేస్తున్నా అంద మాదిరి మీరు కూడా మీ ఇంటి స్టీరింగ్ సరిగా పట్టుకుని మీ కూతురు జీవితంలో యాక్సిడెంట్ కానీ మాదిరి జాగ్రత్తగా డ్రైవ్ చేయమని ఒక డ్రైవర్ గా చెప్పడానికి వచ్చాను గణేష్ మీకు ఎంత చేశాడండి ఆ రుణం తీర్చుకోవడానికి మీ కూతురి అవకాశం ఇచ్చింది వెంటనే కాళ్ళు కడిగి పిల్లని ఆ రీ డబ్బులు ఏదైనా కదా రోడ్డు మీద గీడ్చి కొట్టారు ఇప్పుడు దాకా నేను సంపాదించింది మా బాబు నాకు ఇచ్చిన మూడేకరాలు ఆడి బేరం రాసేస్తామనో నాకు పెట్టేయండి బాబు రోజీ ఓ అల్లాక బేటా హై ఎంతో మంది బద్మాసులు మస్తు పైసలు ఇస్తామన్నా మీ మీద విశ్వాసంతో వాడు పోలేదు మీ బిడ్డని వాడు నీతికిచ్చి నిఘా చేయండి అల్లా ఏయ్ ఒకళ్ళు చెప్తే వినాల్సిన అవసరం నాకు లేదు నేను ఎవరికి భయపడను ప్రేమ విషయంలో నాలా తెగించిన వాడు బరవడం లేడు నేను ఓనర్ దగ్గర క్లీనర్ గా పనిచేస్తున్నప్పుడు అర్ధరాత్రి ఆయన కూతురు పోయి పెళ్లి చేసుకున్నాను ఆ ఓనర్ తెలుసా నా పక్కనే సప్తగిరి ట్రాన్స్పోర్ట్ నడుపుతున్నవాడు నాకు విరోధిగా అవుతున్నవాడు వీరవర వెంకటసుయణం ప్రేమ గురించి ఆలోచించడానికి పెళ్లి గురించి నిర్ణయం తీసుకోవడానికి నాకే అధికారం ఉంది ఆ నిర్ణయం నేనే తీసుకున్నాను ఇలా మార్పే రాదా మీరు మనిషే కాదా అదేండి ఎన్నిసార్లు చెప్పినా మీ మాట మీదేనా మీరు చేయకపోతే మేమే చేస్తాం వెంటనే నా కూతురు గణేష్ కి పెళ్లి చేయబోతున్నాను అదే అది కాదు అది మన గణేష్ కే రా మనకి అన్నిటి పెళ్లి కొడుకు అయిపోయాడు బోంచొద్దు గాని ఏంటండి కొత్తగా ఎత్తుబాల ఏంటి కంచాం అప్పుడు కమిషన్ గణేష్వి ఇప్పుడు ఈ ఇంటి అల్లుడు గణేష్వి ఆ మాత్రం పెట్టకపోతే ఎలా ఊరుకోండే ఉన్నట్టుండి ఎండి లెవెల్ పెంచేస్తే ఎటకారంగా ఉంటుంది అమ్మగారు మీరు ఎప్పుడు నన్ను కింద కూర్చోబెట్టి మీ సల్లని మనసుతో నా చేతిలో ముద్దెడతారే అదే నాకు సెంటిమెంట్ గా ఉంటుంది ఇగో ఇది తీసేయండి ఇవన్నీ తీసేయండి చెప్తాను అబ్బగారు అబ్బగారు ఏంట్రా అయ్యగారు గుండిపోటు వచ్చిందండి చాలా సీరియస్ గా ఉందండి మీ పేరే తలుస్తున్నారమ్మా త్వరగా రెండమ్మ గారు రెండమ్మా ఏమండి

రేపు ఆ పెద్దన గుట్టుకోమన్నాడు అనుకోండి మనిషి పోయేటప్పుడు కూడా మంకు పట్టు పట్టాడు అల్లుడు అని మీ గురించి మూతులు తిప్పుకుని కొడతారు అబ్బే అవన్నీ పట్టించుకోకర్లే ధూలిపోయడమే ఒకవేళ కూతురు మీద బెంగతో చచ్చిపోయాడు అనుకోండి ఆ తర్వాత ఒక రోజు మీకు కల్లో కనిపించి కూతుర్ని చూడలేకపోయినా కన్నీళ్ళు పెట్టుకున్నాడు అనుకోండి మీరు కూడా జాలతో కన్నీళ్ళు పెట్టుకుని అమ్మగారు తీసుకెళ్ళి చూపిద్దాం అనుకుంటారు కానీ ఎలా ఉండడుగా ఆయన మనిషి పోయిన తర్వాత బాధపడి లాభం లేదండి ఇప్పటివరకు మావగారు ఎంత పొగరిపోతాయినా బాబురావు గారు మాత్రం దేవుడు అన్నారండి ఆయన ఈయన్ని ఎంత అవమానించినా ఈయన మాత్రం కూతురు మహాలక్ష్మిలా చూసుకున్నాడు అన్నారు కానీ ఇప్పుడు తండ్రి చావు బతుకుల్లో ఉన్నా ఆకచూపులు కూతురు పంపించలేదు హిట్లర్ అంటారు ఆ రెండే గారు మరికే రెండే గారు పదం చెప్తాను వచ్చావా నిన్ను చూడకుండా పోతానేవో అనుకున్నా లేదు మీ ఆయన నిన్న ఇంటికి పంపిస్తాడని నేను అనుకోలేదమ్మా వచ్చారా చాలా సంతోషం అమ్మా నేను అతని అన్న మాటలకి చేసిన ద్రోహానికి నాతో మాట్లాడాలంటే అతనికి అసహ్యంగానే ఉంటుంది చెప్పు తీసుకోమను నన్ను క్షమించనుడు ఎంతో కష్టపడి పైకొచ్చు మన మధ్య ఎన్ని పంతాలున్నా నా మీద కోపం నా బిడ్డ మీద చూపించకుండా దాన్ని మహారాడిలాగా చూసుకున్నావు నిన్ను ఆ గౌరవపరిచాడు నన్ను నన్ను మన్నించ పెద్దవారు మన మంచి గొడవలోనే మర్చిపోండి మీ అరగ్రీ జాగ్రత్త చూసుకోండి ఆయన బెంబెలు పెడతాడు మా గారు పెరస్ తీసుకోండి మీకేం కాదు మీరంతా ఏమి అనుకోకపోతే మా అమ్మాయితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి మీరేం కంగారు పడకండి పెద్ద నాలుగు రోజులు హ్యాపీ అయ్యగారు హ్యాపీ అదేనండి బాబు నాన్నగారు అమ్మగారు హ్యాపీ మరి సంధ్యామ్మగారు హ్యాపీ అప్పుడు మరి గణేష్ గారు హ్యాపీ అసలు హ్యాపీ ఇది కదయా సంధ్యా నేను ఇతో కొంచెం మాట్లాడాలి ఏయ్ ఎక్కడికి ఎక్కడికెళ్తున్నావు నువ్వు ఉండాలి మా బస్ అరుసులకే కాదు మా రెండు కుటుంబాలకి పెద్ద నువ్వే ఈ విషయాన్ని నువ్వే డిసైడ్ చేయాలి సంధ్యా మనం ఎవరో తెలియకుండానే నిన్ను చాలా అభిమానించాను ఇప్పుడు బంధువులు అని కూడా తెలిసిన తర్వాత ఆ సెంటిమెంట్తో ఒక విషయం అడగాలనుకుంటున్నాను మన ఇద్దరం పెళ్లి చేసుకుంటే మన రెండు కుటుంబాలు చాలా సంతోషపడతాయి ఏమంటావ్ సారీ బావా నాకు నిన్నే మ్యారేజ్ ఫిక్స్ అయింది మ్యారేజ్ ఫిక్స్ అయిందా ఎవరితో గణేష్ గణేష్ ఐఎమ్ సారీ గణేష్ ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ అయ్యే పర్లేదండి బాబు రాట్ ఏదో బస్ స్టాండ్ లకు అభిషేని అనుకున్నాను ఆ ఇంటికి అల్లుడు కూడా అని తెలిసింది ఎనీహౌ కంగ్రాచులేషన్స్ సారీ సంధ్య పర్వాలేదు పిచ్చాయన గుండెలెట్టకొస్తాడే మొత్తానికి గణేష్ గడు బలే సెటప్ అయిపోయాడు బాబు ఒరే అపరాలో ఏంట్రా బస్ స్టాండ్ లో కమిషన్ ఎరుకునే ఆ ఒంటిపూట గణేష్ గారికి ఆ బాబురావు గారి కూతురునిచ్చి పెళ్లి చేస్తున్నాడు అంటే ఎంత ప్రేమించుకున్నా ఈ చిత్రంగా ఉందా నాకు ఇందులో ఈ చిత్రం ఉందా ఇప్పుడు ఈ డాక్టర్ అమ్మా ఏ స్టూడెంట్ తోనో కాల్ ఉంటది అది కవరింగ్ చేసుకోవడానికి సెకండ్ హ్యాండ్ గారికి అడగడుతున్నారు కలిసి వస్తే కాలం వస్తే అత్తోరిల్లకి అంటుదో మేలు వస్తాడంట బాబురా కోటే కూతురా ఏ డాక్టర్ కో ఏ ఇంజనీర్ కో ఏ కోటో ఇస్తే మొత్తం పైసలు లాగేసుకొని వెతుకులు పడేసి పనులు చదువుతాడు డాక్టర్ అమ్మ ఆ ఇంజక్షన్ చేసాక ఆశ్చర్యం నిలుస్త బయటపడేస్తాడు ఆమె చెప్పుకు మే నువ్వు దుడుస్తావురాడు దుడుస్తా ఎప్పుడన్నా డాక్టర్ అమ్మకు పిల్లలు కావాలని మూడొచ్చింది అనుకో ఆయన గదిలోకి పిలిచి లక్షపుతో రుజి రుజి రాసి జటాలతో శుభ్రంగా దానం చేయించి ఆ రాత్రి అంతా గదిలో ఉంచుకొని తెల్లారి బయటికి నువ్వు అవును మరి బాబురావు ఇంటికి కుక్క లేదు కదా బదులు కుక్క ఏట్రా వాగుతున్నారు మేమంటాం కాదు స్టాండ్ అంతా అంటుంది నన్నందుకు కాదు టిప్పు అయ్యగారికి రాకూడదు ఇది ఒక విధంగా నాకు మంచిగా జరిగింది నేను గీసిన గీత మీద నిలబడేవాడు నా కూతురికి మూడుగా దొరికాడు నాకు ఇచ్చిన గౌరవే నా ఇస్తాడు ఏమంటారు ఏం పాయింట్ చెప్పారండి అందుకే అన్నారండి అచ్చొచ్చే కాలం వస్తే అచ్చు బొమ్మలు అంటే అల్లుడు వస్తాడన్నా అత్యరా పెళ్లిపల్లు మాకు అప్ప చెప్పండి గణేష్ నిన్ను రానపోతే నాకు అలా అన్నాను అనుకో అమ్మాయి ఏమన్నా అనుకుంటుందేమో బాధ అవును టైలర్ కొలతలు ఇచ్చావా అవన్నీ సర్లేగానండి మనం ఒక రెండు బస్సులు ఉంటే బాగుంటుందండి మళ్ళీ మొదలు పెట్టాడండి మొన్న కదా రెండు బస్సులు కొనిపించావు ముందు హడావుడి కానీ ఇప్పుడున్న బస్సులు నా పేరు మీద రాయండి ఏంట్రా నా బస్సులు నీ పేరుతో రాయాలా అవునండి ఏమిట్రా ఏమిటో మాట్లాడేది మీరు నన్ను మీ ఇంటికి పనుడుగానే చేసుకుంటున్నారు కానీ ఇంటలుడుగా కాదని అందరు అసహ్యంగా మాట్లాడుకుంటున్నారండి వాళ్ళని ఊర్లు ముయించడానికైనా మీరు నా పేరు బస్సులు రాసి వాళ్ళండి నా కోసం కాదండి మీకు సెట్ పేరు రాకూడదని ఏంట్రా నా కూతురు కట్టి నీకు బస్సు ఎక్కువ పిచ్చిక్కి మాట్లాడుతున్నావా కాదండి పిచ్చోండి చేసి మాట్లాడుతున్నారు ఏదో బస్ స్టాండ్ నాలుగు కేకలు రూపాయలు సంపాదించేవాడిని అలాంటిది మీ కుటుంబంలో స్థానం ఇచ్చారు మరి పరువులో కూడా స్థానం ఇవ్వాలిగా ఇవ్వకపోతే పెళ్లి చేసుకోవా అల్లుడుగా మా ఆత్మ స్థానం పంచుకోగాని మా అధికారాలు పంచుకోవడానికి పైకి ఎక్కడ ఉండాలో అక్కడ ఉండు నేను ఇప్పుడు అడుగుతున్నాను నాకు మీ పరువులో అధికారంలో డబ్బులో కూడా భాగం కావాలి గణేష్ ఏంటి నువ్వు మాట్లాడేది నిన్ను ఎంత గొప్పగా అనుకున్నాను ఇంత దిగజారు ఆలోచిస్తావు అనుకోలేదు చూడు నేను కావాలనుకునే మనిషిగా మాట్లాడు ఈ ఇల్లంటే విశ్వాసం ఉన్నవాడిగా మాట్లాడు అంతే అంతేకాని అధికారాల కోసం మాట్లాడకు చూడు నువ్వు డాక్టర్వి నేను డాక్టర్ అనుకో దెబ్బకు దెబ్బగా ఉండు పోని నువ్వు నాలాగా పెద్దాను అనుకో అసలు గొడవే లేదు నువ్వు పని చేస్తే అట్టుంటది చూడు ఇప్పుడు నేను డాక్టర్ అవ్వాలని అవ్వలేను అందుకని నువ్వే వీళ్ళందరినీ వదిలేసి నాతో మామూలు కుల్లా వచ్చాయి అప్పుడు ఇద్దరు బతుకులు సమానం అయిపోతాయి ఈ హెచ్చు తగ్గులు ఉండవు ఆళ్ళ యథాలు ఉండవు నిన్ను కావాలనుకున్నందుకు నా మీద నాకే ఆశయం వేస్తుంది నీ అహంకారాన్ని పొగర్ని ప్రేమ అనుకున్నందుకు నా మీద నాకే ఆశయంగా ఉంది మా పంచన బతకాలనుకునే వాడివి మా ఇష్ట ప్రకారం ఉండాలి మీ పంచన పడుండడానికి ఎంగిలి మెతుకులు ఆశపడే కుక్కను కాదు నేను అయితే నీ దారి చూసుకోవచ్చు చూసుకోవచ్చు చూడు పొగరు డబ్బున్న మీ నాన్నకు ఉండాలి నీకుండకూడదు ఎందుకంటే మన మధ్య జరిగిన ప్రేమ కథ పెళ్లి కథ గురించి ఊళ్ళో వాళ్ళందరికీ తెలుసు నన్ను కాదంటే నిన్ను ఎవడు పెళ్లి చేసుకోడు తర్వాత బాధపడాల్సి వస్తుంది నిన్ను చూసి నా వల్లే నీ బతికంత నాశనం అయితే నే బాధపడాల్సి వస్తుంది ఆలోచించుకో మా బస్సు సీట్లో దుమ్ము తుడిచే ఈ గుడ్డను తీసుకొచ్చి జరీ చెరిలో ఉంచి వీరు వాళ్ళు పెట్టుకోవటం నాదే తప్పు అది దుమ్ము తుడిచే దగ్గర ఉండటమే మంచిది తొందరపడకు ఆలోచించుకో ఇదే ముహూర్తానికి కావాలంటే నేను వేరే పెళ్లి చేసుకోగలను ఇక నీకు ముహూర్తమే ఉండదు వస్తావు ఏదో రోజు నువ్వే వస్తావు కానీ అదే సమయాన్ని నేను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటూ ఉండొచ్చు అప్పుడు వచ్చి లాభం లేదు సంధ్య నేను ఎవడుకోడు సంధ్య వెంటనే మావి దగ్గరికి వెళ్ళి మా ఇద్దరికి మ్యారేజ్ ఫిక్స్ ఆలోచిద్దాం పడకున్నట్టు అలర్ అవుతాం అల్లరని అలాంటి స్వార్థపరులకి భయపడే కంటే చావడం మేలు రేపు సాయంత్రానికల్లా నాకు మావైకి పెళ్లి శుభలేఖలు ప్రింట్ అవ్వాలి అవును ప్రింట్ అవ్వాలి ఏంటి టిప్పు షాప్ కట్టేసింది చిలకమ్మ ఎక్కడ కనిపించట్లేదు గణేష్ ఎక్కడ పెళ్ళాడావుడు కదమ్మా మొత్తం అందరూ అక్కడే ఉన్నారు పెళ్ళ అవును ఎందుకో గాని అనుకోకుండా పెట్టేశారు ముహూర్తం అంత అలవిడిగా జరిగిపోతా ఉంది రాత్రి అవును అనుకున్నారు పొద్దునే ముహూర్తం పెట్టేసుకున్నారు అవునమ్మా ఎక్కడ పెళ్లి వెంకటేశ్వర స్వామి గుళ్ళోనమ్మా జయమ్మని పెళ్లి చేసుకుంటున్నాడా ఏంటలా చూస్తున్నారు సరిగ్గా లగ్న ముహూర్తానికి వచ్చారు సరళం చేసుకుంటున్నాడు అన్నమాట ఔపచారిక

ఏమిటి నీ పట్టుదల నీకేమైనా మతిపోయిందా ఏమిటి అల్లరి ఎంత అల్లరైనా సరే ఈ పెళ్లి చెడిపోయినా సరే వాడి పరువు తీసుకని నేను ఇక్కడి నుంచి కదల్లు వాడి చదువుకున్న వాడిని వాడి కంటే నేను చేసుకోబోతున్నానని వాడికి ఈ క్షణమే తెలియాలి ఈ శుభలేఖలు వాడి మొహం మీద కొట్టాలి వాడన్న మాటకు తను ఓడిపోయినని సిగ్గుపడాలి పిచ్చిదాన తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ గెలిపించడానికి తను ఓడిపోవటానికి కూడా లెక్క మనిషే వాడు ఈ శుభలేఖలు రాయటానికి ఇందులో నీకు నీ బావకు పెళ్లి ముహూర్తం పెట్టడానికి కారణం ఎవరు తెలుసా ఆ గణేష్ అమ్మా నేను పోయే ముందు నేను అనుకున్నది ఒకటి జరగాలమ్మా మీ ఆయన నిన్నీ ఇంట్లో నుంచి తీసుకుపోవడం వల్ల మన కుటుంబం విడిపోయింది నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలి నీ కూతురు నీ తమ్ముని చేసుకుని ఈ ఇంటి కోడలు కావాలి ఇదంతా ఇదంతా నువ్వే చేస్తావా ఇంతేనా నే ఇంకేటో అనుకున్నా ఈ మాత్రం దాన్ని మీరు ఇంతది అయిపోలా మీ రెండు కుటుంబాలు కలిసి ఉంటే పది మందికి అన్నం పెడతారు తండమ్మ గారిని డాక్టర్ గారికి ఇచ్చి పెళ్లి చేయాలి నేను పక్కకు దప్పుకోవాలి అంతేగా చూడండి ఇక్కడ నుంచి చక్కెరటే తిప్పుతాను చేస్తున్నా డాక్టర అయ్యా మాట్లాడే రోజు మీరు పెట్టే సల్లని ముద్దకి రుణం ఎలా తీర్చుకోవాలనుకుంటున్నా ఈ రోజుకి నాకు అవకాశం వచ్చింది వాడిద్దరికి పెళ్లి జరుగుద్ది ఈ రోజు నుంచి మీ అల్లుడు గణేష్ గా మర్చిపోయి కమిషన్ గణేష్ గా నాకు సల్లని ముద్ద పెట్టండి ఈ ముద్ద మీద పుట్టు సంజమ్మ గారి పెళ్లి డాక్టర్ గారితో జరుగుతుంది దృష్టిలో అతను స్వార్థపరుడయింది తన మీద నీ మనసులో ఉన్న ప్రేమని అసహ్యంగా మార్చి నా తమ్ముడిని నీకిచ్చి పెళ్లి చేయడానికి నేను గణేష్ చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను మధ్యలో వచ్చిన ఎలాగైనా అర్థం చేసుకోవచ్చు కానీ చిన్నప్పటి నుంచి ఆడుతూనే బతికిన కన్యాదానం చేసే దంపతులు త్వరగా రావాలి నేను నువ్వా అమ్మా అవును తప్పమ్మా నిండు దంపతులు పీటల మీద కూర్చుని చేయవలసిన కన్యాదాన సాంప్రదాయము నువ్వు చెయ్యకూడదు దానికి నేను నాకు అది తప్ప రక్తాన్ని పంచుకు పుట్టిన బంధువులు మాకు లేరు అందుకే నా నేనే చేస్తాను పోనీ ఈ వచ్చిన వారిలో ఎవరైనా దంపతులు వచ్చి కన్యాదానం చేయవచ్చు ఎవరో వచ్చి పీటల మీద కూర్చోవడం వాళ్ల చేత కాళ్ళు కడిగించి అనాథ పెళ్లి చేయించడం నాకు ఇష్టం లేదు దానికంటే ముందు పుట్టిందాన్ని నాకా హక్కుంది అక్కగా నీకు హక్కు ఉన్నను ఐదోతనం లేని ఆడదాని ఆడదానివ్వటం వలన ఈ కన్యాదానం చేసే అర్హత నీకు లేదు నుదుట లేని నువ్వు కన్యాదానం చేసినా నీ చెల్లెలికి శుభం కాదమ్మా